ఈరోజు సదాశివపేటలో ఒక మీటింగ్, పబ్లిక్ మీటింగ్ పెట్టిండు. మీకు అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయా రాలేదు అని వాళ్ళు వారి ముక్త కంఠంతో చెప్పినారు. కరెంటు ఫ్రీ కరెంటు వస్తుందా అంటే రాలేదు, వస్తలేదు అని వాళ్ళే చెప్పినారు. మీకు అందరికీ మరి రేవంత్ సర్కార్ గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారా అంటే మాకెవ్వరికీ రావట్లేదన్నారు. అంటే ఎక్కడికి వెళ్తున్నట్టు? ఈ సంగారెడ్డి సదాశివపేటలో కనీసం ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ ఏదన్నా కట్టినట్టుగా పూర్తయినట్టుగా వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు చూపిస్తారా? ఒక్కటి కూడా జరగలేదు. పైగా నిన్న అభద్రత ఎక్కువైపోయి, అపనమ్మకం ఎక్కువైపోయి ఇంకా మనం మోసం చేయాలి, ఏ తీరున మోసం చేయొచ్చు అని గత మా సంవత్సరంలో జూలై మాసంలో మూడు వందల కోట్ల ప్రపోజల్స్ నేను పెట్టినా, మరి సబ్ కమిటీ కూడా దానికి ఆమోదించిండ్రు. నేను ఒక వార్డుకి ఎనిమిది కోట్ల రూపాయలు చొప్పున అభివృద్ధికి నేను నిధులు ఇస్తా అని చెప్పడం అనేది వారి మూర్ఖత్వానికి నిదర్శనం అని చెప్పక తప్పదు. మేము విజ్ఞ విఘ్నులైన ప్రజలకు ఒకటే ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈరోజు నీతివంతంగా, నిజాయితీగా, అంకితభావంతో ప్రజలకు చేరువ ఉండి పిలిస్తే పలికే నాయకులని మీరు ఆశీర్వదించి గెలిపించాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఎక్కడ కూడా ఈ పది సంవత్సరాల్లో అవినీతి అక్రమాలకి తావులేకుండా, ప్లాట్లు ఏవి కబ్జాలు లేకుండా మరి పాలన సుపరిపాలన అందించిన విషయం మీకు తెలుసు. మరి ఇప్పుడు కూడా ఈ మున్సిపాలిటీకి సంబంధించి చాలా ప్రాంతాల నుంచి విద్య కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు, చదువుకోనికి వచ్చిన వాళ్ళు ఉంటారు, మరి ఉద్యోగులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ హెడ్ క్వార్టర్లు ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా క్షేమంగా సుభిక్షంగా ఉండాలంటే మరి ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. పద్నాలుగు కంటే ముందు మున్సిపాలిటీలో అధికారులు పనిచేయాలంటే భయపడేవాళ్ళు. ఈ మున్సిపాలిటీ మరి గతంలో ఆయన మున్సిపల్ చైర్మన్గా పనిచేసినప్పుడు అవినీతి అక్రమాల్లో కూరుకుపోయి మరి ఆరు మంది సస్పెండ్ అయ్యి జైలు పాలైన విషయం కూడా ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. మరి ఆ పాలన మళ్ళీ రాకూడదని కోరుకుంటా ఉన్నాం. ఈ పదేళ్ళలో ఈరోజు మంచి అధికారులు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు చేతి వాటాలకి మోసాలకి ఎవరు మోసపోవద్దు, నిజాయితీగా పనిచేస్తామనే దాంట్లో మంచి శానిటేషన్, మరి అదే రకంగా మంచినీళ్ళు, వీధి దీపాలు, ఇంటి పర్మిషన్లకు సంబంధించి ఏ ఒక్కళ్ళు కూడా ఒక్క రూపాయి ఇవ్వాల్సిన పని లేకుండా ఈరోజు వాళ్ళ పర్మిషన్ వాళ్ళ ఇంటికి వచ్చే పరిస్థితి కల్పిస్తామని మేము మీ ద్వారా సవినయ సవినయంగా ప్రజలందరికీ విన్నవించుకుంటా ఉన్నాం. దేనికైనా సరే మేము జవాబుదారీగా ఉంటా, నేను జవాబుదారీగా ఉంటా. ఈరోజు వాళ్ళందరినీ కూడా మరి వివక్ష లేకుండా అన్ని పార్టీలను మరి కలిపి తీసుకెళ్లే బాధ్యత మా మీద ఉంటుంది గెలిచిన తర్వాత. మరి ఆ రకంగానే మేము మరి గత ఐదు ఐదు సంవత్సరాల్లో ఏ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మరి అభివృద్ధికి సంబంధించి గతంలో తెలంగాణ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి యాభై కోట్లు ఇస్తే ఆ నిధులు అన్ని వార్డుల్లో స్వయంగా తిరిగి మరి నిధులు పెట్టడం జరిగింది. మరి ఆ నిధులు పూర్తి కాకముందే మరి మా ప్రభుత్వం మారింది. మరి వచ్చిన డబ్బులు కూడా మరి క్యాన్సిల్ చేసిండ్రు. అవి తీసుకొచ్చి అత్యవసరమైన పనులు మరి చేపిస్తే బాగుంటుండే, అది కూడా చెప్పలేదు. ఈరోజు కొత్తగా కొత్త నాటకం, కొత్త డ్రామా ఈ తెర తెరలేపటం ఈరోజు ఆయనకే సాటి. ఆయన మడమ తిప్పటంలో కానీ, మాట మార్చడంలో కానీ, అబద్ధాలు చెప్పటంలో కానీ సిద్ధహస్తుడు. ఆయనకు మించి ఎవ్వరు ఉండరు. ఈరోజు ఊసరవల్లి కూడా రంగులు మారుస్తుంది. మరి ఊసరవల్లి కూడా ఆయనను చూసి సిగ్గుపడుతుందేమో. మరి అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, అందరికీ అందుబాటులో ఉండి అందరికీ న్యాయంగా జరగాల్సిన పనులలో మేము తోడై ఉంటామని మళ్ళొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి రాబోయే ఇప్పుడు మన పదకొండవ తారీఖు నాడు మరి ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించాలని మీ ద్వారా అభ్యర్థిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.